హాయ్ అండి. ఈ సంక్రాంతికి మన తెలంగాణ సోదరులకు కానీ లేదా బయట నుంచి వచ్చే సోదరులకు కానీ మనం ఇంత మంచి స్టే దొరుకుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మన దగ్గర ఉండే బడ్జెట్ తక్కువ. అటువంటి బడ్జెట్లో ఇటువంటి స్టే ఏర్పాటు చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. కానీ మా పూలపల్లి ఇటువంటి ఒక మంచి ఇంద్రభవనాన్ని చూసి దీన్ని ఓనర్ గారితో కూడా మాట్లాడితే, మన ఈవెంట్ కోసం క్లియర్ గా చెప్తే ఒక మంచి ప్రైస్ లో మనకైతే ఈ స్టే అయితే ఇచ్చారండి. మీకు ఈ స్టే ఎక్కడ ఇస్తున్నాము ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వద్దు. ఎండ్ వరకు వీడియో అయితే చూడండి. ఇదేనండి మన హాల్. ఇంత పెద్ద హాల్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మనం ప్రతి నలుగురికి ప్రతి ఐదుగురికి ఒక రూమ్ అని అనుకున్నాం, కానీ అలా పడుకుని ఏదో వెళ్ళిపోతూ ఉంటే ఒక బాండింగ్ అనేది ఏర్పడదు అనమాట. ఇట్లా పెద్ద హాల్లో ఒక అరవై బెడ్లు వేసుకుని అందరం సరదాగా నైట్ మాట్లాడుకుంటూ ఇట్లాంటి స్టేజ్ మీద చిన్న చిన్న ఈవెంట్స్ ఏదైనా చేసుకుంటే రాత్రి మాటలు గేమ్స్ కానీ ఏదైనా ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది అని చెప్పి ఇదైతే మనము ప్లాన్ చేసామండి. ఇలాగే నెక్స్ట్ పక్కన కూడా ఇంకొక హాల్ ఉంది, సేమ్ ఇదే సేమ్ సైజ్ అనమాట. అందులో మనకి థియేటర్ టైప్ లో కూడా ఉంది, అది కూడా ఇచ్చే.